Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి చదువుతున్న లా కాలేజీలో ఫ్రెషర్స్ డే జరుగుతూ ఉంటాయి కదా. ప్రేమ్ అలాగే యశ్వంత్, నిషా ఇలా అందరూ చాలా సంతోషంగా ఫ్రెషర్స్ డే రోజు పాల్గొనాలని అనుకుంటారు. చామంతి మాత్రం ఆలోచిస్తూ ఇక తన పేరుని బుక్కులో రాయకుండా అలాగే ఉండిపోతుంది. ఇక లా కాలేజీకి ఒక ప్రముఖమైన తెలుగు రచయిత రంగమాతాండ గారు వస్తారు కదా. రంగమాతాండ గారికి తెలుగు అంటే అమితమైన ప్రేమ. ప్రతి సంవత్సరం లా కాలేజీలో ఫ్రెషర్స్ డే రోజు తెలుగులో మాట్లాడి తెలుగు నాటకాలు వేయించాలని ప్రతి సంవత్సరం ఇక లా కాలేజీకి ఇటువైపు రంగమాతాండం రావడంతో ఇక అందరూ అతనికి చాలా అంటే చాలా విలువనిస్తూ తన మాటకి పొంగిపోతూ ఉంటారు. ఇటువైపు ప్రేమ్ రంగమాతాండ గారిని ఆహ్వానించి ఇక కాలేజీ మొత్తం ఫ్రెషర్స్ డే రోజు తెలుగులోనే మాట్లాడాలని చెప్తూ ఉంటారు. అలా లా కాలేజీ ఫ్రెషర్స్ డే రోజు తెలుగు నాటకం వేయడానికి అందరూ పేర్లు ఇస్తారు. చామంతి ఇవ్వకపోవడంతో రంగమాతాండ గారు అడుగుతారు, ఏమ్మా నువ్వెందుకు పేరు ఇవ్వలేదు అని అడుగుతారు. సార్, ఇలాంటి నాటకాలు వేయడం నాకు రాదు, అందుకే పేరుని ఇవ్వలేదు అని అంటారు. అలా అంటే ఎలా అమ్మా, నాటకాలతో చాలామంది జీవితాలు కూడా మారాయి. ఇది తెలుగుదేశం, అలాగే ఇది భారతదేశం. మన తెలుగు మనకి చాలా గొప్ప. ఈ కాలేజీలో మంచి మంచి నాటకాలు వేసి తెలియని వారికి కూడా తెలిసేటట్టు చేయాలన్నది నా ధ్యేయం అనగానే, సరే సార్ నేనేం చేయాలి అని అంటుంది. జూలియట్ రోమియో నాటకాన్ని రక్తి కట్టించాలి. ఇక పేర్లు ఇచ్చిన వాళ్ళందరూ జూలియట్ రోమియో నాటకాన్ని ప్రదర్శించండి అని అంటారు. ఇక అందరూ ఒక్కొక్కరిగా జూలియట్, అబ్బా తెలుగులోనే మాట్లాడంటే కష్టం అని చెప్పి ఇక ఒక్కొక్క విద్యార్థి వెళ్ళి ఆ నాటకం వేస్తూ ఉంటే ఎవ్వరిది నచ్చదు రంగమాతాండ గారికి. ఇక చామంతి వెళ్ళి ఇక జూలియట్ అలాగే రోమియో ఇద్దరి నాటకాన్ని తెలుగులో చాలా చక్కగా చెప్తూ ఉంటుంది. ప్రేమ్ ఆశ్చర్యపోతాడు. చామ్, నీకు ఇంతగా ప్రేమ గురించి తెలుసా? జూలియట్ రోమియో ఇద్దరు ఒకరి కోసం ఒకరు ప్రాణాలు విడిచారు. అలాగే ప్రేమ గురించి ఇంత బాగా చెప్పావు, ఆ నాటకం నాకు కూడా వచ్చు అని అనుకుంటారు. ఇక రంగమాతాండ గారు చామంతికి చెప్తూ ఉంటారు, చూడమ్మా చాలా చక్కగా నువ్వు ఈ నాటకాన్ని నీకు తెలియకుండానే చేశావు. ఇంత స్వచ్ఛమైన తెలుగులో మాట్లాడిన నువ్వు ఈ కాలేజీలో ఫ్రెషర్స్ డే రోజు నాటకం వేయకుండా ఎలా అని అంటారు. సరే సార్ నేను వేస్తాను అని అంటుంది చామంతి. మరి రోమియోగా అనగానే నాకొచ్చు సార్ అని అంటారు ప్రేమ్. నాకు కూడా వచ్చు అని అంటారు యశ్వంత్. వీడేంటి నాకు పోటీగా, నా చామ్ నేను ఇద్దరం రోమియో జూలియట్గా ఇక్కడ స్టేజ్పై పర్ఫార్మెన్స్ చేస్తే ఆ లెక్కే వేరు. సార్ నాకొచ్చు అనగానే మేమిద్దరం ఒకే క్లాస్ సార్, మా క్లాస్లో మయూరి నేను ఇద్దరం ఆ పర్ఫార్మెన్సు ఇరగదీస్తాము అనగానే ఇక రంగమాతాండ అంటారు, ఏం మచాం నీకు ఎవరితో నటించాలనుంది చెప్పు, రేపటి నుండి రిహర్స్ చేయాలి అని అంటారు. అంటే వీళ్ళిద్దరూ ఎలా ఎలా పెర్ఫార్మెన్స్ ఇస్తారో నాకు తెలియదు కదా సార్, అందుకే ఇద్దరిని చూసి ఒకరిని సెలెక్ట్ చేస్తాను అనగానే చామ్ నా పేరు సెలెక్ట్ చేయాలి అని అనుకుంటారు ప్రేమ్. మయూరి ఖచ్చితంగా నన్నే సెలెక్ట్ చేసుకుంటుంది, క్లాసులో ఒకే ఏజ్ ఉన్న వాళ్ళు వాళ్ళకే ఒప్పుకుంటారు, సార్లతో ఏమీ కలిపి చేయరు అని అనుకుంటారు యశ్వంత్. ఇక నిషా అనుకుంటుంది, ఇదేంటి ఈ రామాయణం, ఈయన తెలుగులో అన్నీ చేయాలనుకున్నాడు, ఒకవేళ ఆ జూలియట్ క్యారెక్టర్ నాకొస్తే ప్రేమ్తో చేసేదాన్ని, కానీ నాకు రాదు కదా అని అనుకుంటుంది నిషా. ఇది ఇలా ఉండగా రోజా వాళ్ళమ్మ శ్యామల దగ్గరికి వస్తుంది. చూడు, నేను నీ కూతుర్ని, చామంతి నా మీద కక్ష కట్టింది, ఈ ఇంట్లో కోడలిగా ఉండకూడదని అనుకుంటుంది, నీ కూతుర్ని కదా, ఆ రాజమణిహారం ఎక్కడుందో చెప్పమ్మా అనగానే ఇక శ్యామల చీ అన్నట్టు చూస్తూ ఉంటుంది. మీరు చీ అని తూ అని ఊచినా నా జీవితం నాది, ఇల్లంతా వెతుకుతాను, ఇక్కడే ఉంటుంది అని చెప్పి ఇక రోజా చామంతి శ్యామల ఉన్న ఇంటిని మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఇంతలో చంద్రిక వస్తుంది. ఏంటమ్మా ఇక్కడికొచ్చారేంటి అని అడుగుతుంది. అంటే అనగానే ఏంటి వెతుకుతున్నారు, చామంతి రూమ్ అంతా ఎందుకు వెతుకుతున్నావు అని అడుగుతుంది. అది కాదు అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది రోజా. ఖచ్చితంగా రోజా దేనికోసమో వచ్చింది, ఇక నన్ను చూసి భయపడి వెళ్ళిపోయింది. అయినా చామంతికి రోజాకి సంబంధం ఏంటి అని ఎప్పుడూ అడగలేదు, చామంతికి రోజాకి ఏదో సంబంధం ఉంది అని అనుకుంటుంది చంద్రిక. ఇది ఇలా ఉండగా రోజా టెన్షన్ పడుతూ ఉంటే అరుణ్ వస్తారు. ఎందుకు రోజా టెన్షన్ పడుతున్నావు, అమ్మతో నేను రిసెప్షన్కి ఒప్పిస్తాను, నువ్వు టెన్షన్ పడకు అనగానే మీకేం తెలుసు, అత్తయ్య నా పీకల మీద పెద్ద పని పెట్టింది, ఆ చామంతి నన్ను కనీసం అక్కగా గౌరవించడం మానేసింది, ఇప్పుడు ఎలా?
అరుణ్ణే ఒప్పించాలి. రమాదేవి దగ్గరికి వెళ్ళి అరుణ్ చెప్పేటట్టు చేయాలి. చూడు అరుణ్ సార్, ఒకటి మాత్రం నిజం, ఈ ఇంటి కోడలిగా నేను వచ్చానే గాని అత్తయ్య నన్ను కోడలిగా అంగీకరించడం లేదు. ఇక అత్తయ్య అంగీకరించలేదు అంటే ఆ దీక్షని మీకిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నారు. నాకు అర్థమైంది. ఎందుకంటే బాబాయ్ అలాగే అత్తయ్య దీక్ష భ్రమరాంబ పిన్ని మాట్లాడుకుంటే నేను విన్నాను. నాకు ఎలాగైనా సరే ఎవరిని చూపించకుండా అసలు మీకు పెళ్ళే కాకుండా ఉండాలని అత్తయ్య అనుకుంటున్నారు. ఎందుకంటే దీక్ష మీ మరదలు కాబట్టి తనకిచ్చి చేయాలనుకుంటున్నారు. ఇక నేను ఆవిడ మాటలకి ఎదురు చెప్పను. నువ్వు కూడా చెప్పవు కదా, నా జీవితం ఈ గదిలోనే ఇలాగే ముగిసిపోవాలి అని అంటుంది రోజా. అలా అంటావేంటి రోజా, నేను నిన్ను ఇష్టపడి మరీ ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. అమ్మ మాట ఇప్పటి వరకు నేను ఎప్పుడూ వినకుండా లేను. నీ విషయంలో అమ్మ మాటని ధిక్కరించాను. అలాంటిది దీక్షనిచ్చి నాకు పెళ్లి చేయడం ఏంటి? అదంతా ట్రాష్. నేను డాడీతో మమ్మీతో మాట్లాడతాను. వారం రోజుల్లో మనం పెద్ద రిసెప్షన్ అరేంజ్ చేద్దాము అని అంటారు. Thank you so much అని చెప్పి హక్ చేసుకుంటుంది రోజా. ఎక్కడ నొక్కాలో అక్కడే నొక్కాలి ఈ మగవాళ్ళకి. ఎందుకంటే వేరే అమ్మాయికి పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశం అరుణ్ సర్కి ఎప్పుడూ ఉండదు. కానీ అత్తయ్య నన్ను ఇరికించింది. అత్తయ్యని అరుణ్ సార్ చేతిలో ఇరికిస్తాను. ఆ చామంతి రాజమణిహారాన్ని ఎక్కడో దాచింది. అత్తయ్య విషయంలో కాదు కానీ ఆ రాజమణిహారం నాకు ఖచ్చితంగా సొంతం కావాలి. అప్పుడే కదా ఈ ఇంటికి నేను యువరాణిని అయిపోతాను అని అనుకుంటుంది రోజా. ఇది ఇలా ఉండగా చామంతి ప్రేమ్ ఇంటికి చేరుకుంటారు. బాబు, ఈరోజు రిహార్స్ చేయాలి, ఎందుకంటే మీకు ఆ నాటకం తెలుసో లేదో నాకు తెలీదు అనగానే, చామంతి ఇప్పుడు నేను చేయనా అని అంటారు. ఇక్కడొద్దులే, కాలేజీలో చేస్తాము అనగానే, లేదు లేదు, ఇప్పుడు నేను చక్కగా నీతో రోమియోగా ఎలా నటిస్తానో చూపిస్తాను రా అని చెప్పి చెయ్యి పట్టుకొని ఇక గార్డెన్లో రోమియోగా I love you, I love you, ఎందుకంటే నువ్వే నా ప్రాణం, నువ్వు లేకపోతే నేనుండలేను చామ్, ఎందుకంటే నీకు సహాయం చేస్తూ నీ పక్కనే ఉండడం నాకు చాలా ఇష్టం అని చెప్పి అంటూ ఉంటారు. బాబు మీరేంటి రోజువారీ మాటలు మాట్లాడుతున్నారు, రోమియో జూలియట్ ఇలా కాదు కదా మాట్లాడేది అనగానే, ఇలా మాట్లాడుతాను చామ్ అనగానే, అయితే మీరు కాకుండా యశ్వంత్ బాబుని పెట్టుకుంటాను అనగానే, సరే రేపు స్టేజ్పై అసలైన నాటకాన్ని వేస్తాలే చామ్, ఇప్పుడైతే కరెక్ట్గానే ప్రేమ గురించి చెప్పాను కదా అనగానే, కరెక్ట్గానే చెప్తున్నారు, కానీ ఆ యశ్వంత్ మీకు కంటే బాగా చేస్తే తననే నా పక్కన రోమియోగా ఉంచుతాను, డ్రైవర్ బాబు అని అంటుంది. చామ్, నీకు నేను చాలాసార్లు హెల్ప్ చేశాను, కానీ ఆ యశ్వంత్ నీకేం హెల్ప్ చేశాడు, తన గురించి ఆలోచిస్తున్నావు అనగానే ఇంతలో యశ్వంత్ ఫోన్ చేస్తాడు చామంతికి. వీడేంటి కరెక్ట్గా చేశాడు అని అనుకుంటాడు ప్రేమ్. ఆ చెప్పండి బాబు అనగానే, చామ్, ప్రేమ్ సార్ నీతో పాటు రోమియోగా యాక్టింగ్ చేయాలనుకుంటున్నాడు. ఆయన సార్, ఆయన ఎన్నోసార్లు ఇలాంటి నాటకాలు వేసేసుంటారు, నేను ఎప్పుడూ వేయలేదు. నీతో పాటు రోమియో జూలియట్ యాక్టింగ్ నేను చేస్తాను, అలాగే ఇప్పటి నుండే రిహార్స్ చేస్తున్నాను అద్భుతంగా అని అంటారు. అది కాదు బాబు అనేలోపు చామ్, రేపు నన్నే నువ్వు సెలెక్ట్ చేసుకోవాలి అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు యశ్వంత్. ఏంటి వాడిని సెలెక్ట్ చేసుకోమన్నాడా అనగానే, తన కోరికలో కూడా న్యాయం ఉంది బాబు, ఎందుకంటే మీరు సీనియర్ కదా, చాలాసార్లు ఇలాంటి నాటకాలు వేశారు కదా, పాపం తను వేయలేదని బ్రతిమలాడుతున్నారు అనగానే, హాపు చామ్, నువ్వు ఆ యశ్వంత్కి సపోర్ట్ ఇస్తున్నావు అని చెప్పి వెళ్ళబోతూ ఉంటే చామ్ చేతిని పట్టుకుంటుంది. బాబు, నేనొకసారి జూలియట్ లాగా మాట్లాడతాను చూడండి, ప్రేమ్ బాబు అలాగే డ్రైవర్ బాబు అందరూ మీరే, కానీ ఎప్పుడు ఈ స్నేహితురాల్ని చాలా అంటే చాలా వాల్యూలు ఇస్తూ నా కష్టాన్ని తీరుస్తున్న మీరే నా రోమియో అని అంటుంది. చామ్ అనగానే, అవును మీరు ఎప్పుడూ నా పక్కనే ఉంటారు, మీరు ఉంటే నాకు ధైర్యం, ఎప్పటికీ మీరు నాతోనే ఉంటారు కదా డ్రైవర్ బాబు అని అంటుంది. చామ్, నిజంగా నీతోనే ఉంటాను అని చెప్పి అంటారు. నా ప్రాణాలు విడిచినా నాతో పాటు మీరు వస్తారా బాబు అనగానే, చామ్, నువ్వు లేని క్షణం నేను లేను, నీతో పాటే నా ప్రాణాలు అని అంటారు. ఇదంతా రమాదేవి పైనుండి చూసి, అమ్మో పాకం ముదిరిపోయింది, ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరుగుతుంది, చామంతి ప్రేమ్ని ప్రేమిస్తుందన్నమాట. ఎలా ప్రేమిస్తుంది? ఇది చదువుకొని ప్రేమ్కి భార్యగా ఇంటికి రావాలనుకుంటుందా? చెప్తాను, ఈ ఇంట్లో ఈ చామంతిని ఏం చెయ్యాలన్నా నాకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, కానీ ఈ విషయంలో ప్రేమ్ వైపు నుండి ఆలోచిస్తేనే కదా ఈ చామంతి మనసుని విరగ్గొడతాను. ఏ ఆడదానికైనా మనసున్న భర్త రావాలనుకుంటుంది. ప్రేమ్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది చామంతి, డౌటే లేదు. అది ప్రేమ్కి అర్థమవుతుంది. నిషాకి ప్రేమ్కి త్వరలో నిశ్చితార్థం పెళ్ళి ముహూర్తాలు పెట్టిస్తాను అని అనుకుంటుంది రామాదేవి.
తెల్లగా తెల్లవారుతుంది. ఇక చామంతి ప్రేమ్ కాలేజీలో జూలియట్ రోమియో నాటికని అద్భుతంగా పెర్ఫార్మెన్స్ ఇస్తారు. ఇక యశ్వంత్ పాపం బాధపడుతూ ఉంటారు. నిషా మాత్రం కుళ్ళిపోతూ, ఇదేంటి ఈ ప్రేమ్ పని మనిషితో ఇంతగా ఇంతగా ఇలా చేస్తున్నాడు, చెప్తాను ప్రేమ్ సంగతి చెప్తాను అని అనుకుంటుంది. ఇక రంగమాతాండ కాలేజీలో చామంతి ప్రేమ్కి పెద్ద గిఫ్ట్నిచ్చి ఇంకా తెలుగు బ్రతికే ఉందని మిమ్మల్ని చూస్తే అర్థమవుతుంది, నిజంగా మీ ఇద్దరు ఒకరి కోసం ఒకరు పుట్టినట్టు అనిపించింది అని చెప్పి అంటూ ఉంటారు. ఇక చామంతి ప్రేమ్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ప్రేమ్ చామంతి వైపు మరింత ప్రేమగా చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా చంద్రికకి ఇక రమాదేవి పనిని అప్పగిస్తుంది. ఏంటమ్మా అనగానే నిషా ప్రేమ్ ఇద్దరి ఎంగేజ్మెంట్ ముహూర్తం ఖరారు చేయాలి, పంతులు గారికి ఫోన్ చెయ్యి అనగానే ఇక చంద్రిక ఇంత హడావుడిగా అని చెప్పి అంటూ ఉండగానే చెంప పగలగొడుతుంది రమాదేవి. ఇంతలో హర్షవర్ధన్ వచ్చి, రమా ఏంటసలు నీకేమైనా పిచ్చా, చంద్రికపై ప్రతిసారి చేయి చేసుకుంటున్నావు ఎందుకు అని అంటారు. అంటే తను నాకు నిర్ణయాలు తీసుకునే విషయంలో సలహాలు ఇవ్వాలనుకుంటుంది కదా, ఏ తప్ప చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా పని వాళ్ళైనా బయట వాళ్ళైనా మంచి సలహా ఇస్తే తీసుకోవడం తప్పులేదు రమా. ఇప్పుడు నువ్వు విషం పాయిజన్ దానిలో బయటికి వచ్చావు, నీకోసం అందరం అల్లాడిపోయాము. ఆ ప్రేమ అలాగే ఉండనివ్వు, మనసుని విరగ్గొట్టుకొనివ్వద్దు అనగానే ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు, అటువైపే చూస్తున్నారు, ఈ కుటుంబం కోసం నేను ఏం చేస్తున్నానో మీకు అర్థమవటం లేదా అనగానే అరుణ్ రోజా వస్తారు. మమ్మీ నాకు అర్థమైంది, నీ కోసం మేమందరం ఎంతగానో అనుకుంటున్నాము. అలాగే ప్రేమ్ ఇటువైపు నిషా ఎంగేజ్మెంట్ ముహూర్తం పెట్టించాలని అంగరంగ వైభవంగా చెయ్యాలని కోరుకుంటున్నావు. అలాగే నాది రోజాది రిసెప్షన్ కూడా దానికంటే ముందు అరేంజ్ చేయాలి మమ్మీ అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రామాదేవి. కరెక్ట్గా అప్పుడే చామంతి అలాగే ప్రేమ్ కాలేజీ నుండి సంతోషంగా గిఫ్ట్ తీసుకుని ఇంట్లో అడుగు పెడతారు. వాళ్ళిద్దరినీ కోపంగా చూస్తూ, ఏంటి రోజా నువ్వు అరుణ్కేమైనా చెప్పాల్సింది చెప్పావా అనగానే, అత్తయ్య నేను చెప్పాను చెప్పలేదు పక్కన పెట్టండి, ఈ ఇంట్లో నా గుర్తింపు ఏంటి అన్నది నాకు అర్థమైంది. మామయ్య మీరు మీ చిన్న కొడుకు ఎంగేజ్మెంట్ని వైభవంగా చేయాలనుకుంటున్నారు. మరి పెద్ద కొడుకు విషయంలో ఇంత పక్షపాతం నాకు నచ్చలేదు. అందుకే రిసెప్షన్ గ్రాండ్గా ఏర్పాటు చేయండి అని అంటుంది. రోజా, నీకు చెప్పిన పని పూర్తి చేయలేదు అనగానే నేను పూర్తి చేశాను, మీరే వినియోగించుకోలేదు. అందుకే ఈ విషయంలో అరుణ్ సార్ నేను ఒకే మాట మీద నిలబెడతాము. ఎందుకంటే చిన్నవాడు పెళ్ళయ్యాక ఆ కోడలు అందరికీ తెలుస్తుంది. మరి పెద్ద కోడలుగా నేను బెడ్రూమ్ వరకే పరిమితం అవ్వాలంటే ఎలా? చిన్న కోడలు నువ్వేంటి, నీ బ్రతికేంటి అంటుంది మామయ్య. అందుకే రిసెప్షన్కి మీరు ఏర్పాటు చేయండి అని అంటుంది. అవును, నువ్వు చెప్పింది కరెక్టమ్మా. అరుణ్ అలాగే రోజా ఆఫీస్ వరకే తెలుసు, ఎవరికి తెలియదురమ్మా. చిన్నవాడి గురించి పక్కన పెట్టు. ఎలాగూ ఆ అమ్మాయి చదువుకుంటుంది, చదువు పూర్తయ్యాక కదా పెళ్ళవుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి అరుణ్ అలాగే రోజా రిసెప్షన్ అరేంజ్ చేద్దాము, అన్ని ఏర్పాట్లు నేను చూస్తాను, ఇది ఫిక్స్ అని చెప్పి వెళ్ళిపోతారు హర్షవర్ధన్. ఇక చంద్రిక రమాదేవి వైపు చూస్తూ, ఇప్పుడు అసలు కథ మొదలవుతుంది. నాకు కొన్ని నిజాలు తెలియాలనుకున్నాను, అది తెలిస్తే ఈ ఇంట్లో అంతా మంచి జరుగుతుంది అని చెప్పి అక్కడి నుండి చంద్రిక వెళ్ళిపోతుంది. ఇక చామంతి ప్రేమ్ రోజా దగ్గరికి వస్తారు. అక్క, కరెక్ట్గానే ఆలోచించావు, బావకి చెప్పాల్సింది చెప్పావు అని అంటుంది. ఏ బావ ఏంటి అక్క ఏంటి అనగానే ప్రేమ్ లోలోపలే నవ్వుతూ ఉంటారు. చామంతి తెలియదు కానీ ఫైర్ బాగా ఉంటుంది, రోజా వదిలికి గట్టిగానే ఇస్తుంది అని చెప్పి ఆ గిఫ్ట్ తీసుకొని ప్రేమగా పైకి వెళ్ళిపోతారు. ప్రేమ్ బాబు, గిఫ్ట్ నాకు కూడా వచ్చింది, అది నాకు ఇవ్వండి అనగానే, లేదు చామ్, ఈ గిఫ్ట్ నాదే, ఇకపై ఈ గిఫ్ట్ గురించి మర్చిపో అని చెప్పి వెళ్ళిపోతారు. ఇదేంటి వీళ్ళిద్దరి రొమాన్స్ ఎక్కువైంది అంటే ప్రేమ్ చామంతిని ప్రేమిస్తున్నాడా? ఒకవేళ ప్రేమ్ చామంతిని ప్రేమిస్తే నాకు ఈక్వల్గా రెండో కోడలుగా చామంతి ఈ పరిధి వచ్చేస్తుంది. అప్పుడు అడుగడుగున నాకు అవాంతరాలే ఎదురవుతాయి. అందుకే వీళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురించకముందే చామంతిని శాశ్వతంగా ఇంటి నుండి దూరం చేయాలి, ఆ రాజమనహారాన్ని దక్కించుకోవాలి అని అనుకుంటుంది రోజా. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.